ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన కార్తీక మాసంలో చక్కగా కార్తీక పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. చక్కగా ఇరవై అధ్యాయాలు కంప్లీట్ చేసుకున్నాము, పూర్తి అయినాయి. మనము ఇరవై ఒకటో అధ్యాయంలో ఏమి చెప్పబోతూ ఉన్నారో ఈరోజు పారాయణం చేసుకుందాం. అయితే ఈ పారాయణం చేసుకునే ముందు ఇది ఎవరు ఎవరికి చెప్పారు అనేది కూడా మనం రోజు తలుచుకుంటూ ఉంటాం. అయితే శౌనకాది మునులకు సూత మహర్షి నైమిషారణ్యంలో ఈ పురాణాలన్నిటినీ కూడా వివరిస్తూ ఉంటారు. అప్పుడు వివరించేటప్పుడు ఈ కార్తీక మాసం యొక్క మహత్యాన్ని గురించి తెలపండి అని అడిగినప్పుడు ఆ సూతముని ఏం చెప్పాడు అంటే, పూర్వము వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. ఆయన ఏ విధంగా చెప్పిండో నేను మీకు దాన్ని వివరిస్తాను అని తెలియజేసిండు. అట్లానే మనకు ఈ కథలో ఇప్పుడు వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఏం చెప్తూ ఉన్నాడు అంటే, పూర్వము అత్రిముని అగస్త్య మునీశ్వరుడికి ఏ విధంగా తెలియజేసిండో దాన్ని వివరిస్తాను అని చెప్తూ ఉన్నాడనమాట. అయితే ఈ విధంగా మనము మహర్షులను తలుచుకోవాలి. తలుచుకున్నప్పుడు మనకు వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది రోజు ఎందుకు చెప్పుకోవాలి, ఎందుకు వినాలి అంటే ఏముంది ఇది చెప్పడం కదా అని వదిలేయకూడదు. తప్పకుండా శ్రద్ధాభక్తులతోని వారి నామాన్ని స్మరించడం వల్ల మహానుభావులు మునులు వాళ్ళను మనం స్మరించడం వల్ల కూడా మనకు పుణ్యం కలుగుతుంది అన్నమాట. ఆ విధంగా ఈ ఈరోజు అధ్యాయము అత్రిముని అగస్త్య మునీశ్వరుడితోని చెప్తూ ఉన్నాడు. దేని గురించి అంటే ఈ కార్తీక మాసంలో ఇంకా విశేషమైన పుణ్యాన్ని పొందగలిగే విషయాలు ఏమేమి ఉన్నాయో తెలియజేయండి అని అడిగిండనమాట. అప్పుడు ఇప్పుడు క్షేత్ర దర్శనం వల్ల పురంజయునికి ఏ విధంగా అయితే విష్ణు సాన్ని సాయుధ్యం దొరికిందో, మరి ఇంకా ఏ రకంగా మనము విష్ణు ప్రీతికరంగా ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించవచ్చు అని అడిగితే అప్పుడు అత్రిముని అగస్త్యమునికి ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు.
ఓ అగస్త్య, కార్తీక వ్రతం మీద ఆస ఆసక్తి ఎవరికి ఉంటుందో వారికి కార్తీక మాసమందు వ్రతం ఆచరించిన ఫలితం కలుగుతుంది అట. చూసిండ్రా? అంటే శ్రద్ధ ఆసక్తి ఉండడంతోని మనము ఆచరించిన ఫలితాన్ని పొందుతామట. ముందు మనకు ఆసక్తి కలిగి ఉండాలి అని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ద్వాదశి పారణ వలన మనకు ప్రతి మాసంలో రెండు ఏకాదశులు వస్తాయండి. మనకి ఇంకొక ఏకాదశి కూడా ఉన్నది కాబట్టి మనము కనీసం ఇంతకుముందు చేయకపోయినా ఈ ఏకాదశి ద్వాదశి అన్న మనము చక్కగా పాటించి దాని యొక్క ఫలితాన్ని పొందుదాం. శ్రద్ధగా వినండి. అయితే ద్వాదశి వలన కలుగుతుందట. మనకు ఆసక్తి కలిగితే, కార్తీక వ్రతం యందు ఆసక్తి ఉంటేనే ఎంతో ఫలితం కలుగుతుంది. అలాగే ఈ ద్వాదశి పారణ చేయడం వల్ల కూడా మనకు కోటి రెట్ల ఫలితం కలుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నారన్నమాట. అయితే మరి దీనివల్ల ఏం కలుగుతుంది అంటే, సకల తీర్థ స్నానాల వల్ల ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితము ద్వాదశి వ్రతం చేయడం వల్ల కలుగుతుందట. అదేవిధంగా ద్వాదశి వల్ల గోవిందుని మీద భక్తితో ఏకాదశి చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంతకంటే ఎక్కువ ఫలితం విష్ణు వల్ల అయిన ద్వాదశి వల్ల. అంటే ఏకాదశి ఎంత భక్తిగా చేసినప్పటికీ ద్వాదశి పారణ అనేది చాలా ముఖ్యము. ద్వాదశి పారణ కరెక్ట్గా చేసినప్పుడు మనం సంపూర్ణమైన ఫలితాన్ని పుణ్యాన్ని పొందుతాము అని తెలియజేస్తున్నారన్నమాట. మరి ద్వాదశి నాడు చేసిన పుణ్యం కోటి రెట్లు ఎక్కువ కలుగుతుంది. కొంచెం ద్వాదశి ఉన్నా దానిని విడువక పారణ చేయాలి. మరి కొంచెం ద్వాదశి అంటే ఒక్కొక్కసారి మనకు ద్వాదశి గడియలు అనేవి ఉదయం ఏడు గంటల వరకే ద్వాదశి ఉంది, ఆరున్నర వరకే ఉంది అని చెప్తారు. అయితే మనకు సూర్యోదయం తర్వాత సూర్యోదయం సమయంలో ఏది ఉంటుందో దాన్నే ఆ రోజంతా ఆ తిథిగా భావిస్తాం. కాబట్టి మనకు ఆ ద్వాదశి అనేది ఏడు గంటలు ఉంటే ఏడు గంటల లోపలనే మనము ద్వాదశి పారణ చేయాలి ఏకాదశి అయిపోయినాక. ఒక్కోసారి ఏమవుతుంది, ఏకాదశి మధ్యాహ్నమే అయిపోతుంది, ద్వాదశి ప్రారంభం అయిపోతుంది మనకు ఏకాదశి రోజే. తెల్లవారి మిగులు కొంచెమే ఉంటుంది. అయితే ఆ కొంత సమయం ఉన్నా కూడా దాన్ని విడవకుండా తప్పకుండా ద్వాదశిని పా పారణం చేయాలి. పారణము అంటే పాటించాలి. మరి దాని గురించిన ఒక కథను చెప్తాను విను అని అత్రిముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అగస్త్య మునీంద్ర, మునుపు మహాభక్తుడైన అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. ఆయన ద్వాదశి పారణ విడవకుండా చేసేవాడు. ఒకసారి అంబరీష మహారాజు ఏకాదశి చేశాడు. మర్నాడు మిగులు ద్వాదశి పారణ చేస్తూ ఉన్న సమయంలో దూర్వాసముని వచ్చిండట. మనము అతిథి అభ్యాగతులు వచ్చినప్పుడు వాళ్ళను విడిచి భోజనం చేయకూడదు. అయితే ఈయన ద్వాదశి పారణ చేద్దామనుకున్న సమయంలో అతను వచ్చినప్పుడు ఆయనని అతిథిగా భావించి భోక్తగా పిలిచాడు, ఆహ్వానించిండు. మరి అప్పుడు ఆయనను భోజనం పెట్టినాకనే ఈయన భోజనం చేయాలి. మరి ఆ విధంగా చేయాలి అన్నప్పుడు అంబరీషుడు, స్వామి ద్వాదశి పారణ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి ఆయన ఏమన్నాడు, నేను స్నానాదులు పూర్తి చేసుకొని వస్తా అన్నాడు. అప్పుడు ఈ అంబరీషుడు ఏమన్నాడు, ద్వాదశి పారణ అనేది చాలా ముఖ్యము కాబట్టి మీరు కాస్త తొందరగానే రండి అని ముందే ఆయనకి తెలియజేసిండు. అయినప్పటికీ ద్వాదశి గడియలు వెళ్లకుండా వస్తానని స్నానానికి వెళ్ళిండు కానీ తిరిగి రాలేదు. అక్కడ ద్వాదశి గడియలు అయిపోవస్తూ ఉన్నాయి. మనకి ఎంత టెన్షన్ ఉంటుందండి, సినిమా టైం అయిపోతూ ఉంది, మనం ఇంట్లో నుంచి వెళ్ళలేదు, ఎంత టెన్షన్ ఉంటుంది. అట్లా ఇక్కడ అంబరీష మహారాజుకు ద్వాదశి గడియలు అయిపోతూ ఉన్నాయి, ఇంకా రాలేదు. ద్వాదశి పారణ చేయకపోతే ఏకాదశి వ్రతం చేసిందంతా కూడా వ్యర్థము, అది పాపము. మరి అతిథిని వదిలిపెట్టి ఎలా తినాలి? అసలే ఆయన దూర్వాస మాముని, ఆయన కోపం రావచ్చు, శాపాలు ఇయ్యవచ్చు, అటువంటి వాడు. మరి ఏం చేయాలి, ఆయనకు దోచక ఏం చేసిండు అంటే ఈయన మరి ఆ ద్వాదశి పారణ చేయకుండా వదిలిపెట్టలేను, ఆయన వచ్చిన అతిథిని నేను సత్కరించకుండా వదిలిపెట్టలేను, ఎలా చేయాలి, దీనికి ప్రాయశ్చిత్తం లేదు. ఒకవేళ వచ్చిన అతిథిని మనము అవమానపరిచినట్టు అవుతుంది. మరి ఎలాగా అని అక్కడున్న బ్రాహ్మలను అడిగిండ్రు. ఓ ద్విజోత్తములారా, మరి దూర్వాసమునేమో ఇంకా రాలేదు, మరి ద్వాదశి గడియలేమో వెళ్ళిపోయేటట్లున్నాయి, బ్రాహ్మణుని కంటే ముందు భుజించడమేమో మనకు మంచిది కాదు, ద్వాదశి పారణ విడుచుట కూడా ధర్మం కాదు, నాకు ఏం చేయాలో తెలియడం లేదు కాబట్టి తగిన ఉపాయం చెప్పండి అని బ్రాహ్మలను అడిగిండు అంబరీషముని అంబరీష మహారాజు.
అప్పుడు వాళ్ళు ధర్మజ్ఞులైన బ్రాహ్మణులు ఏది మేలో ఏది తప్పో బాగా ఆలోచించి, రాజా, ద్వాదశికి భోక్తకు అతిథికి బ్రాహ్మణునికి అన్ని భూతాలకు పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడు, ఆకలిగా ఉంటాడు, ప్రాణవాయువు అనుగ్రహిస్తాడు. మరి దానివల్ల జఠరాగ్ని మండుతూ ఉంటుంది. మరి నాలుగు తెగలైన ఆహారాలని భుజిస్తున్నాం మనము. అగ్ని ఉంటేనే ఆకలి పుడుతుంది. జఠరాగ్ని ప్రాణవాయువు వల్ల ప్రేరితమైనప్పుడే ఆకలి దప్పుకలుగుతాయి. మరి ఈ విధంగా ప్రాణహితమైన అగ్ని సకల దేవతల చేత పూజింపబడుతుంది, అన్ని రూపాలలో ఉంటుంది. కాబట్టి అన్నీ తప్పకుండా ఆచరించాల్సిందే మనము, ఏది కూడా వదిలిపెట్టడానికి వీలు లేదు. మరి ఆ అవమానించడం, ఇప్పుడు ఆయన రాకుండా పారణ చేయడం, భుజించడము అంటే అతిథిని అవమానించటం, అది కీడుకు ఆధారం అవుతుంది. ఆయన ఎలాగూ శాపమిస్తాడు. మరి ఒకవేళ దీర్వా దుర్వాసుడు కోపించకపోయినప్పటికీ అంతకంటే ముందు భుజించడం న్యాయం కాదు కదా. ఒకవేళ ఆయన కోపం తెచ్చుకోకపోయినప్పటికీ అది న్యాయసమ్మతం కాదు. మరి దూర్వాసుడు సమయానికి వస్తానని రాకపోవడం అతని తప్పు, అది అతనిదే తప్పు అవుతుంది. కానీ ద్వాదశి పారణ చేయకపోతే మరి హరిభక్తి లేనట్లవుతుంది. అంటే హరి మీద భక్తి కలిగిన వాడు ఏకాదశి ద్వాదశి పారణకు ప్రాముఖ్యత ఇవ్వాల. కానీ ఇక్కడ అతిథికి పెట్టకుండా తినకూడదు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే, రాజా, ఈ సమస్య విడదీయరానిది గత వస్తూ ఉంది కాబట్టి ఇది జన్మాంతకృత పాపమే కానీ వేరేమి కాదు అని చెప్తున్నారు. అంటే ఇటువంటి సమస్యలు ఎట్లా వస్తాయంటే ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఇది మన పూర్వజన్మకృత పాపాల వల్ల ఇటువంటి కష్టాలు సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి మనకు. కాబట్టి సమయోచితంగా మనము అప్పుడు నిర్ణయించుకొని చేయవలసి ఉంటుంది, శాస్త్ర ప్రకారం ఆలోచించలేము దీని గురించి అని ఆ బ్రాహ్మణులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మేమేమీ నీకు సహాయం చేయలేకపోతున్నాము ఈ విషయంలో అని. అయితే అప్పుడు ఆ అంబరీషుడు దానికి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఏం చేశాడు అన్నది మనకు ఇంకో అధ్యాయంలో ఉంటుంది అది. ఇది ఇరవై ఒకటో అధ్యాయము. మనకి ఇరవై రెండో అధ్యాయంలో మరి అంబరీష మహారాజు ఏం చేసిండు, ఆ దూర్వాసముని ఎప్పుడు వచ్చాడు, దానివల్ల ఏం జరిగింది, వాళ్ళు ఏమి ఎదుర్కోవాల్సి వచ్చింది అంబరీష మహారాజు అనేది ఇరవై రెండో అధ్యాయంలో మనము తెలుసుకుందాము అని చెప్తూ ఇది ఇరవై ఒకటో అధ్యాయము సమాప్తమైంది అని అత్రిముని అగస్త్యమునికి తెలియజేసిండనమాట. ఇది ఇరవై ఒకటో అధ్యాయము స్కాంద పురాణంలోని కార్తీక మహత్యము సమాప్తం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.